ఈ వీడియోలో నేను హైదరాబాదీ mirchikasalan ప్రిపేర్ చేసిన. ఇది బిర్యానీలో కానీ, బగారా రైస్లో కానీ, జీరా రైస్లో కానీ, ఎట్లాంటి పులావ్స్లో కానీ మస్తు ఉంటుంది. మీరు కూడా ట్రై చేయరు. నేనైతే ట్రై చేసిన, మస్తు కుదిరింది. ఒక్కసారి తింటే మీరు మళ్ళీ మర్చిపోరు. చలో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ Sravani. Welcome to World of Sravani. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన సపరేట్ ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఇందులోకి నేను ఇక్కడ దొడ్డు మిర్చి తీసుకుంటున్నాను. దీన్నే బజ్జీ మిర్చి కూడా అంటారు. మీ దగ్గర ఇవి లేకపోతే నార్మల్ మిర్చితో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ అలానే ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే దొడ్డు మిర్చికి ట్రై చేయండి. ఈ మిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని దానిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్ పల్లీలు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా డ్రై రోస్ట్ అయిన తర్వాత తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ ధనియాలు, హాఫ్ కప్ నువ్వులు, అట్లనే ఇంకొక స్పూన్ జీలకర్ర వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత పల్లీలు ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి హాఫ్ కప్ ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకుండా కొబ్బరి పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇది కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకే వేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ముందుగా పెట్టుకున్న ప్యాన్లోని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోరి. ఇందులోకి ముందుగా ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిల వరకు ఇలా పేస్ట్లా చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకే ఒక రెండు స్పూన్లంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోండి. నూనెలో బాగా వేగాలి. ఇది మంచిగా వేగి నూనె పైకి వచ్చిన తర్వాత ఒక వన్ స్పూన్ అంతా పసుపు వేసుకొని కలుపుకోర్రి. ఒక నిమిషం ఆగి ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని, అదే అండి మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోర్రి.
ఆ మిక్సీ గిన్నెలోని ఒక కప్ వాటర్ పోసుకొని ఆ మసాలాను మొత్తం క్లీన్గా వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా కలిసిన తర్వాత ఇందులోకి ఒక కప్ అంతా వాటర్ పోసుకొని టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలుపుకోర్రి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచండి. ఇలా మూత తీసి చూసేటప్పటికి ఇలా బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. అందులో ఒక రెమ్మంత కరివేపాకు, అట్లనే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఈ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. అంతే, mirchikasalan రెడీ. ఇది hyderabadispecial. ఇది బిర్యానీస్లో కానీ, ప్లెయిన్ రైస్లో కానీ, బగారాలోకి కానీ, పులావ్స్లో కానీ, Nansలో కానీ, రోటీస్లో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. Non veg తినని వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కలుపుకొని తింటుంటే ముద్ద ముద్దలో ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇట్లనే ఇంకా మంచి మంచి రెసిపీస్ తీసుకొని వస్తా. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, comment and subscribe. ఉంటామలా, bye, Phir మిలేంగే.